నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రంగారెడ్డి జిల్లా ఎన్ఫోర్స్మెంట్ సిఐ బాలరాజు ఆధ్వర్యంలో దాడులు నిర్వహించారు. షాద్ నగర్ రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలో ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఆకస్మికంగా దాడులు నిర్వహించారు. ఇక రంగారెడ్డి జిల్లా ఎన్ఫోర్స్మెంట్ సిఐ బాలరాజు నేతృత్వంలో షాద్ నగర్ కల్లు డిపోతో పాటు ఆయా కల్లు దుకాణాల్లో ప్రత్యేక బృందం సభ్యులు సోదాలు నిర్వహించారు. ఎన్ఫోర్స్మెంట్ బృందాలు కల్లు దుకాణాలలో తనిఖీలు చేపట్టారు. సిఐ బాలరాజు బృందం షాద్ నగర్ కల్లు డిపోలో సోదాలు చేసి శాంపిల్స్ సేకరించారు. అదేవిధంగా కల్లు దుకాణాల్లో కల్లు సీసాల శాంపిల్స్ ను సేకరించారు. కల్లు డిపో నిర్వాహకులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. పట్టణంలోని పాల దుకాణాల్లో కల్తీ కల్లు అమ్ముతూ ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నట్లు ఎన్ఫోర్స్మెంట్ ఫిర్యాదుల మేరకు ఈ దాడులు నిర్వహించినట్టు తెలుస్తుంది. తెల్లవారగానే కల్లు విక్రయ దుకాణాల్లో కల్తీ కల్లు అమ్ముతూ అమాయకులను మత్తులో ముంచుతున్నారనే ఆరోపణలు ఉన్నాయి. మందు కలిపిన కల్లు తాగుతున్న సాధారణ జనం, కార్మికులు, హమాలీలు రోగాల బారిన పడుతున్నారు. స్వచ్ఛమైన కల్లు ఆరోగ్యదాయమని గుల్ల చేస్తుంది. ఇక అమ్మాయిలకు కల్తీ కల్లుకు అలవాటై బానిసలుగా మారుతున్నారన్న ఫిర్యాదుల నేపథ్యంలో షాద్ నగర్ పట్టణంలో ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు జరిపినట్టు తెలుస్తోంది. మెదక్ జిల్లా చేగుంటలో గత కొన్ని సంవత్సరాలుగా ఎన్జీఓ కాలనీ వాసులకు ఉన్న రోడ్డును దౌర్జన్యంగా కబ్జా చేసి కాలనీ వాసులకు తమ వాహనాలను రాకపోకలకు ఇబ్బంది దుస్థితి ఏర్పడింది అని కాలనీవాసులు తెలిపారు. వివరాలు ఇలా ఉన్నాయి. చేగుంటలో ఎన్జీఓ కాలనీకి వెళ్లే రోడ్డును దౌర్జన్యంగా ఒక వ్యాపారవేత్త లోకల్ లీడర్ల అండదండలతో ఆక్రమించి మోరీపై అక్రమ నిర్మాణం ఇటీవల ఏర్పాటు చేశారు. ఇక ఇట్టి విషయంపై కాలనీవాసులు పంచాయతీ ఈవోకు రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. రోడ్డును ఆక్రమించి ప్రజలకు ఇబ్బందులు గురి చేస్తున్నారని తక్షణమే చర్యలు తీసుకోవాలని అధికారులకు ఫిర్యాదు చేశారు. వివాదాస్పద డైరెక్టర్ ఆర్జీవీ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆయన మరోసారి ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. తాను ఎక్స్ లో పెట్టిన పోస్టుపై అనేక కేసులు నమోదు చేస్తున్నారని పిటిషన్ దాఖలు చేశారు. చట్టవిరుద్ధంగా ఒక విషయంపై ఇన్ని కేసులు పెడుతున్నారని పిటిషన్లో పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కేసులు నమోదు చేయడం చట్టవిరుద్ధమని అన్నారు. ఇకపై ఈ పోస్టుపై కేసులు నమోదు చేయకుండా ఆదేశించాలని పిటిషన్లో కోరారు. ఇప్పటి వరకు తనపై నమోదైన కేసులు క్వాష్ చేయాలని ఆర్జీవీ పిటిషన్ ని వేయగా నేడు ఆ పిటిషన్ హైకోర్టులో విచారణకు రానుంది.
ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్. ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే, వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో, నాలుగు డిఫరెంట్ జ్యూరిస్డిక్షన్స్లో నలుగురికి ఒకే 3-4 రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది. ఇక్కడ పాయింట్ వన్, ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి కాదు, ఎవరో థర్డ్ పార్టీ, అసలు సంబంధం లేనివాడు. సో ఆ కాంటెక్స్ట్ లో అసలు ఈ కేసు ఎలాగా, ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయనేది అప్పుడు ఆబ్వియస్ గా నాకు వచ్చే అనుమానం కానీ, నాకు కానీ నా మనుషులు కానీ, ఇది ఒక పర్సిక్యూషన్ చేయటానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న అలౌబుల్ లాస్ ని వాడుతున్నారా, లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే, పొలిటికల్ పార్టీస్ వాళ్ళు they are weaponizing the systems of the police. అది అమెరికాలో జరుగుతుంది, యూరోప్లో జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది. అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని, ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ ఒక పొలిటికల్ పర్సన్ కానీ నేను బ్లేమ్ చేయట్లా. I think it happens in certain ఒక ఏమంటారు దాన్ని, ఒక వే. అది అందరూ కూడా ఎంతో కొంత అది చెయ్యొచ్చు, చేయటానికి టెంప్టేషన్ ఉండొచ్చు. But eventually there is a law of the land which will take the final call. So అది that I completely agree, I mean, sorry, believe in that and I abide by that as a citizen. So ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటి? నాకు ఒక నోటీస్ వచ్చింది, నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను. అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి, నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు. అండ్ it is వేరే ప్రొడ్యూసర్ చేస్తున్నాం, ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను. ఇదేంటి కేసు, ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన అతనికి వన్ వీక్ లో అన్ని అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుంది అసలు దానికి? So which basically means it is being done for purposes other than the urgency of the case. ఇప్పుడు అర్జెన్సీ ఆఫ్ the case అంటే మీరు మర్డర్లు గిడ్డర్లు ఇన్ని జరిగి సంవత్సరాలు సంవత్సరాలు తీసుకుని.
తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం వడ్డేపల్లి మండలం శాంతినగర్ గ్రామంలో ఈ గ్రామ నివాసి అయిన షేక్ నజీర్ గతంలో నిత్యం పెళ్లి కొడుకు అనే శీర్షిక రావటం జరిగింది. ఈ పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ అధికారి నజీర్ కుమార్తె ఫిర్యాదు విషయంలో కేసు నమోదు చేయడానికి అక్షరాల 3 లక్షల రూపాయలు షేక్ నజీర్ గృహం దగ్గరకు వచ్చి లంచం అడగటం జరిగింది. మీరు నేను అడిగిన డబ్బులు ఇస్తేనే మీ కేసు నమోదు చేస్తాను అని మాట్లాడటం కూడా జరిగింది అని ఆరోపణ చేయటం జరిగింది. అలాగే ఈ కేసు విషయంలో డీజీపీని సంప్రదించినప్పటికీ హయ్యర్ అధికారులు కూడా లెక్క చేయకుండా తన ఇష్టానుసారంగా నడుచుకుంటూ లంచం లేనిదే కేసులు నమోదు చేయటం లేదని నజీర్ ఆరోపించడం జరిగింది.
2017లోనే పెళ్లి అయిన సంగతి మాకు దాచిపెట్టి ఈ విషయము మాకు తెలియకుండా మా కూతురుతో పెళ్లి చేసినారు. అట్టి విషయానికి నేను మొన్న ఇంకో అమ్మాయితో మహబూబ్నగర్ చెందిన శాసగుట్టకు చెందిన అమ్మాయి ఉమే ఉమా ముస్కాన్తో మరో వివాహానికి సిద్ధపడగా అట్టి విషయం మేము తెలుసుకొని ఆ పెళ్లికి ఆఫ్ చేసి అది చేయగా దీనికి తీరా ఈయనకు ఎంక్వైరీ చేయగా ఇట్టి విషయం బయటపడింది. అట్టి విషయం బయటపడితే ఆ విషయం గురించి మొన్న 11/11/2024 నాడు శాంతినగర్ ఎస్ఐ గారికి నేను ఒక పిటిషన్ వేయడం జరిగింది. అట్టి పిటిషన్ ఇస్తే నేను రిసీవ్డ్ అడిగినాను. రిసీవ్డ్ అడిగితే రిసీవ్డ్ ఇచ్చేది లేదు, నీ దిక్కున్న చోట చెప్పుకో అంటాడు. ఎందుకు సార్ ఇట్ట మాట్లాడుతున్నారు అని అంటే నాకు 3 లక్షల రూపాయలు ఇస్తే నీ కేసుకి మంచిగా చేస్తాను అంటున్నాడు, లేకుంటే లేదని చెప్తున్నాడు. అట్టి విషయమై నేను గద్వాల ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి 12వ తేదీ కూడా కంప్లైంట్ చేశాను. అయినా ఎటువంటి స్పందన లేదు. అటు విషయమై 26/11/2024 నాడు హైదరాబాద్లో ప్రజావానికి అటు నుంచి వచ్చే డీజీపీ గారికి, ఐజీ గారికి కలిసి ఆ లెటర్ ఇవ్వడం జరిగింది. అట్టి విషయమే నాకు గద్వాల ఎస్పీ గారికి కలవమని చెప్పినారు. ఎస్పీ గారికి కలిస్తే ఎస్పీ గారు ఉండి డిఎస్పీ గారికి కలవమన్నారు. డిఎస్పీ గారికి కలిస్తే చేస్తాడని చెప్పినారు. కానీ నేటి వరకు ఇంతవరకు అంత పెద్ద హైయర్ ఆఫీసర్లు కలిసిన ఆ కేసు విషయంలో ఇంతవరకు ఎఫ్ఐఆర్ చేయలేదు. ఆ ఎస్ఐ ఏమన్నా అంటే నువ్వు పైసలు ఇచ్చలేవు, నీకు చేయనని అక్కడ నిందితులకు ఒత్తాసు పలుకుతూ ఆ నిందితులకు సపోర్ట్ చేస్తున్నాడు.
ప్రభుత్వం మీద ఆగ్రహానికి బలైతున్న ప్రభుత్వ అధికారులు నిర్మల్ ఆర్టీఓ కారు మీద దాడి చేసి నిప్పు పెట్టారు రైతులు. ఇక నిప్పుల దాడిలో గాయపడ్డ మహిళ ఏఎస్ఐ నిర్మల్ జిల్లా దిలావర్పూర్ ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దంటూ ఆందోళన చేస్తున్నారు. ఇక రైతుల వద్దకు వచ్చిన ఆర్టీఓ రత్న కళ్యాణి నిర్బంధించి కారు మీద దాడి చేసి నిప్పు పెట్టారు రైతులు. ఇక ఈ దాడిలో లక్ష్మణ్ చంద, ఎస్ఐ సుమలత గాయపడ్డారు. రాష్ట్రంలో ప్రైవేట్ పాఠశాల గుర్తింపు కోసం సంబంధిత యాజమాన్యాలు సమర్పించే ఫారం 1 వివరాలను, ఫీజులు, టీచర్ల విద్యార్హత, వారి అనుభవం మరియు సిఎస్ఈ ఏపీ గౌట్ ఇన్ వెబ్సైట్లో ఉంచేలా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి కమిషనర్ నోటీసులు జారీ చేసింది. ఇక విచారణను డిసెంబర్ 4కి వాయిదా వేసింది. ఈ మేరకు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ఉత్తర్వులు ఇచ్చింది. ఆర్టీఈ చట్ట నిబంధనల ప్రకారం రాష్ట్రం 14,551 ప్రైవేటు పాఠశాలలకు సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన ఫారం 1 వివరాలను వెబ్సైట్ ద్వారా వెల్లడించేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ న్యాయవాది తాండవ యోగేష్ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు.
జర్నలిస్టు సొసైటీలు, ప్రజాప్రతినిధులు, అధికారులు జీహెచ్ఎంసీ పరిధిలో ప్రభుత్వం కేటాయించిన భూమిపై రావుబి చెలికాని అనే వ్యక్తి సుప్రీంకోర్టును ఆశ్రయించగా భూ కేటాయింపులను రద్దు చేస్తూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ విషయంపై కాంగ్రెస్, టీఆర్ఎస్ పాలకులపై కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ ఫైర్ అయ్యారు. జర్నలిస్టులకు మద్దతుగా మాట్లాడిన సంజయ్ వ్యాఖ్యలు, ఆయన మాటల్లో డబ్బులు చెల్లించి కొనుక్కున్న ఇండ్ల స్థలాలు రాకుండా చేస్తారా అని సుప్రీం తీర్పుకు ముమ్మాటికి బీఆర్ఎస్, కాంగ్రెస్ పాలకులే కారణమన్నారు. జర్నలిస్టుల నోటికాడ ముద్దను లాగేస్తారా? మేనిఫెస్టో హామీ మేరకు జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిందే. ప్రభుత్వ విచక్షణ అధికారాన్ని ఉపయోగించి జర్నలిస్టులను ఆదుకోవాల్సిందే. లేని పక్షంలో జర్నలిస్టులతో కలిసి ఉద్యమిస్తామని, బీఆర్ఎస్ కు పట్టిన గతే కాంగ్రెస్ కు పట్టిస్తాము. జర్నలిస్టులారా ఆందోళన చెందకండి, మీకు అండగా మేముంటాం. బీజేపీ అధికారంలోకి రాగానే జేఎన్జే సొసైటీ సహా అందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తామన్నారు. కొల్లాపూర్ పట్టణ కేంద్రంలోని రాణి ఇందిరాదేవి పాఠశాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంలో భాగంగా నేడు రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు మరియు హోం అధినేత జూపల్లి రామేశ్వరరావు పాల్గొన్నారు. సమాచార హక్కు చట్టంపై ప్రభుత్వం సామాన్య ప్రజలకు భరోసా కల్పించాలని బత్తుల మహేష్ గౌడ్ పిలుపునిచ్చారు. సమాచార హక్కు చట్టం సాధన కమిటీ తెలంగాణ రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా ఆయన ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు హైదరాబాద్లోని సమాచార హక్కు చట్టం సాధన కమిటీ జాతీయ కార్యాలయంలో జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ చంటి ముదిరాజ్, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు సూరజ్ శ్రవంతి నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మహేష్ గౌడ్ మాట్లాడుతూ కాలక్రమేణా ఆర్టీఐ యాక్ట్ చట్టం అంతరించిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ యంత్రాంగం సమాచారాన్ని వెల్లడించారు. కారణం సక్రమంగా జరగాల్సిన పనులు అడ్డదారులు జరుగుతున్నాయని ఆరోపించారు. ప్రభుత్వ పాలనలో పారదర్శకత, అధికార యంత్రాంగంలో జవాబుదారీతనంతో ప్రజలు కోరిన సమాచారాన్ని 30 రోజుల కాలంలో సమాచారం ఇవ్వాలని కోరారు. ఆయా శాఖల పౌర సమాచార అధికారులతో జిల్లా కేంద్రంగా కమిషన్ కోర్టుకు ఏర్పాటు చేసి సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కేసులు విచారణ ప్రక్రియ నిర్వహించి దరఖాస్తుదారుడు కోరిన సమాచారాన్ని అందించాలని సూచించారు. ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లేశం వెంకటేశం, తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి గుండెల రాముడు, తెలంగాణ మహిళా కార్యనిర్వాహక గంగా ప్రియారెడ్డి, జి కుమార్ యాదవ్, లగోని శ్రీనివాస్ గౌడ్, నరేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు తేవాలి, మార్పు రావాలి అని కోరుకున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ప్రజలకు మాయమాటల కబుర్లు చెప్పి 6 గ్యారంటీ హామీ పథకాలు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఏది నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. ఇదేనా ఇందిరమ్మ రాజ్య ప్రజాపాలన అంటే అని నిలదీశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నా తెలంగాణలోని ప్రజలకు మాత్రం ఎలాంటి పథకాలు కూడా నెరవేర్చలేదని కేటీఆర్ కాంగ్రెస్ పై మండిపడ్డారు.
మరి పాలసీ లేకుండా అదాని కాడికి వెళ్ళి పైసలు ఎట్లా తీసుకుంటా అనుకున్నావు? పాలసీ లేకుండా ప్రపోజల్ ఎట్లా తీసుకున్నావు? నెంబర్ 1. నెంబర్ 2, కొడంగల్ ఇన్ని రోజులు అల్లుని కోసం అనుకున్నాం, ఇప్పుడు అదాని కోసం అంటే ఇప్పుడు తెలిసింది. 9 మిలియన్ టన్నుల ప్లాంటు కొడంగల్లో సిమెంట్ ప్లాంట్ పెడతారట. మొన్న రామన్నపేటలోనేమో మొత్తం ప్రజలు మరలబడ్డారు, ఇక్కడ సిమెంట్ ప్లాంట్ పెట్టద్దు, అదానిది అంబుజా ప్లాంట్ అని. అక్కడ సిగ్గురాలే, ఇంకా అది అట్లే పెడతారట, అందులో మూసీలో కాలుష్యం పంపిస్తారట. ఇప్పుడు మీదికెళ్ళి కొడంగల్లో మళ్ళీ కొత్త దుకాణం, మళ్ళీ 9 మిలియన్ మెట్రిక్ టన్నుల ప్లాంట్ అదానీ గారిది కొడంగల్లో. నేను అందుకే అంటున్నా, అల్లుని కోసం, అదాని కోసం, అన్నల కోసం, బామ్మర్ది కోసం, అమృతం పంచడం కోసమే పనిచేస్తున్నావు నువ్వు. ఇది అది ప్రూఫ్ నువ్వే ఇచ్చినావు. అసలు పంప్డ్ స్టోరేజ్ పాలసీ లేకుండా ఎట్లా తీసుకున్నావు, నువ్వు ఎట్లా తీసుకుంటున్నావు ప్రపోజలు చెప్పండి. ప్రభుత్వానికి ఒక పాలసీ ఉండాలి కదా, నిర్దిష్టమైన విధానం ఉండాలి కదా. అదే లేకుండా ఎట్లా పిలుస్తున్నావు ఆయన, నాకు అర్థం కాదు. దాంతోపాటు సరే నేను ప్రశ్నిస్తే నేను సైకో, నేను అడుగుతున్నా, తెలంగాణని ఒక దొంగోడికి దోచిపెడుతున్నావు కదా, ఒక గజ దొంగకు, నువ్వు సన్నాసివా, శాడిస్టువా, ఏంటిది నువ్వు? మరి తెలంగాణ వనరులను ఇంత దుర్మార్గంగా దోచిపెడుతూ మీదికెళ్ళి ఇవాళ నువ్వే శుద్ధపూస ముచ్చట్లని చెప్పినావు నిన్న, చెప్పి మళ్ళీ మీ అనుంగు పత్రికలు ఇవాళ వచ్చింది, Adani is here to stay, Adani ఉంటాడు, బరాబర్ ఉంటాడు. రాహుల్ గాంధీ నెత్తి మీద మొట్టికాయలేస్తే ఏదో పై పైకి ఒక 100 కోట్లు ఇచ్చి లోపల మాత్రం మళ్ళా పక్కా కొసరు అట్లా ఇచ్చినట్టు చేసి అసలు మాత్రం అట్లే ఉంటుంది అని చెప్పినట్టు ఇవాళ Adani is here to stay. నేను అడుగుతున్నా, మన హిండెన్బర్గ్ రీసెర్చ్ అనే రిపోర్ట్ ఎప్పుడు వచ్చిందండి? 3-4 నెలల కింద వచ్చింది. చదువు రాదా, అర్థం కాదా? నిన్ననే తెలిసింది అదాని దొంగ అని. మీరు రాహుల్ గాంధీ లబలబా లబలబా అని మొత్తుకుంటూనే ఉన్నాడు కదా, ఎప్పటి నుంచి ఘోషిస్తున్నాడు రాహుల్ గాంధీ, అదాని దొంగ, చౌకీదార్ చోర్ హే, అదాని ఫ్రాడ్ హే అంటూనే ఉన్నాడు. మరి ఎందుకు 100 కోట్లు ఎందుకు ఇస్తున్నావు, కొసరు మాత్రమే ఎందుకు ఇస్తున్నావు? అసలు 12,400 కోట్ల ఒప్పందాలు ఎందుకు రద్దు చేస్తలేవు? మేమేదో చేసినామంటున్నావు, అవి కూడా రద్దు చేయి, మేము వద్దంటున్నామా? మేమేదో చేసినామంటున్నావు కదా, మేము చేయనే లేదు. మైక్రోసాఫ్ట్ ఇది అదాని అంటావు, నీ పరిజ్ఞానం అది. ఒకటి మాత్రం పక్కా, ఈ ముఖ్యమంత్రి ఆయన ఇంటి పేరు మార్చుకోవాలి, ఆయన అనుముల కాదు, అబద్ధాల రేవంత్.
ఇంత పచ్చబద్దాలు చెప్తారండి ఎవడన్నా ముఖ్యమంత్రి అంటాడు? ఇంత దుర్మార్గమా? మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ని పట్టుకొని అదానీ డేటా సెంటర్, అదేవిధంగా నేషనల్ హైవే ప్రాజెక్టులు మేము ఇచ్చినాం, రక్షణ శాఖ ప్రాజెక్టులు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది, ఎలక్ట్రికల్ ట్రాన్స్మిషన్ ప్రాజెక్ట్ అది కూడా కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టు మేము ఇచ్చినాం. ఇంత పచ్చి అబద్ధాలు చెప్పేటోడు అనుముల రేవంత్ రెడ్డి కాదు, అబద్ధాల రేవంత్ రెడ్డే. అందుకే నేను అనేది ఈ కాగితాలు, ఈ డ్రామాలు ఇవన్నీ పక్కకు పెడితే రేవంత్ రెడ్డి నీకు అసలు కేసీఆర్ గారి గురించి మాట్లాడతాడు నిన్న. సరే నన్నంటే తిట్టినావు, నీకంటే వయసులో చిన్ననే కాబట్టి పడతా అనుకో, కేసీఆర్ గురించి మాట్లాడతావు, ఎంత ధైర్యం నీకు? నాకు అర్థం కాక అడుగుతా, ఏం తప్పు చేసిండు కేసీఆర్ గారు? అవుట్ రైట్గా అదానీ ఆఫర్ను రిజెక్ట్ చేయడమే కేసీఆర్ చేసిన తప్ప. KCR rejects Adani's offer. This is KCR. Red signal ఇచ్చిండు కేసీఆర్. దేశం మొత్తం ఇంకా అదాని గురించి తెలియకముందే మొదలు మేల్కొన్న ముఖ్యమంత్రి కేసీఆర్. ఒక ఇక్కడనే కాదు, కేసీఆర్ గారు ఓపెన్గా యశ్వంత్ సిన్హా గారు రాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ పడ్డప్పుడు ఓపెన్గా అడిగిండు, ఎవరి కోసం 10% బొగ్గు దిగుమతి అనే పాలసీ ఎవరి కోసం? ఒక వ్యక్తికి మేలు చేయడం కోసమే కదా అని గర్జించిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి కేసీఆర్. నీలాగా కొడంగల్లో సిమెంట్ ప్లాంట్ కోసమో లేదా మీ మంత్రుల ఈడీ కేసులో రాజీ కోసమో చీకట్లో కాళ్ళు పట్టుకునే రకం కాదు కేసీఆర్ గారు. బరాబర్ బాజాప్తా అడిగిండు. నువ్వు బ్యాగులు మోసిన దొంగవు కాబట్టి అదే బురద మా మీద పూస్తా, నువ్వు చేసే లుచ్చా పనులు ప్రపంచమంతా చేస్తుంది. నీలాగా గౌతమ్ బాయ్ గౌతమ్ బాయ్ అని చిల్లర పనులు చేసుకుంటూ ఆయన చుట్టూ తిరిగి మస్కా కొట్టే టైపు మేం కాదు, మాకు ఆ కర్మ పట్టలేదు. ఒకటి మాత్రం పక్కా చెప్తున్నా, నువ్వు ప్రశ్నించినా ప్రశ్నించకపోయినా, నువ్వెన్ని డ్రామాలు చేసినా, నేనేదో రాహుల్ గాంధీ గట్టిగానే వరకు దిగినావు రంగంలోకి, మాకు తెలియదని కాదు. రాహుల్ గాంధీ 2 ఫోన్ చేసి దొబ్బితే ఇక ఇజ్జత్ పోయింది, ఎట్లాగూ మార్కెట్లో ఏదో ఒకటి చేయాలని చెప్పి కవరింగ్ కోసం నిన్న దిగినావు, తప్పు ఒప్పుకున్నావు. అదాని నుంచి 100 కోట్ల విరాళం ఏదైతే తీసుకున్నావో చెంపలేసుకున్నావు. టీఆర్ఎస్ దెబ్బకు, టీఆర్ఎస్ ధాటికి తట్టుకోలేక గత్యంతరం లేక పీచేముడు అన్నావు, సంతోషం. కానీ 12,400 కోట్ల పెట్టుబడి ఏదైతే అందులో నీ వాటాలతో సహా మీ పెద్దలకు మూటలతో సహా ఏదైతుందో దాన్ని కూడా ఖచ్చితంగా రద్దు చేయాల్సిందే. అప్పుడైతేనే నిన్ను నీ రాహుల్ గాంధీని దేశం నమ్ముతుంది, లేకపోతే మీ మాటలు ఇంకెవడు నమ్మడు. ఇంకొక మాట నేను అడుగుతా ఉన్నా, 5,000 కోట్లు ఇప్పుడే నేను అడిగిన పంపుడు స్టోరేజ్ దాని పాలసీ ఎక్కడుంది చూపెట్టు, ఏ బేసిస్లో ఎంఓయూ చేసినా చూపెట్టు. అట్లాగే మూసీని మురికి కూపంగా మార్చే అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ కోసం 1,400 కోట్ల పెట్టుబడి ఏ బేసిస్లో పెట్టుకున్నావు చెప్పు. అందుకే నేను అనేది ఈ ఉల్టా చోర్కో కొత్వాల్ డాంటే అనే స్టైల్లో నువ్వు తప్పులు చేసి మా మీద రుద్దే ప్రయత్నం ఏదైతే చేస్తున్నావో శాడిస్ట్ ముఖ్యమంత్రి, నీకు భయపడేటోడు ఎవ్వడు లేడు ఇక్కడ. ఏం చేసుకుంటావో చేసుకో, నిన్ను మాత్రం తప్పకుండా ప్రజల తరపున ప్రశ్నిస్తూనే ఉంటాం, నిలదీస్తూనే ఉంటామని మళ్ళొకసారి చెప్తూ దయచేసి మీడియా మిత్రులను కూడా కోరుతా ఉన్నాను. నేను ఒక మాట అడిగితే పాపం ఏం చేయాలని తెలియక మేమేమే బెబ్బెబ్బే అన్నాడు. ఒక సంస్థను బ్లాక్ లిస్ట్ చేయాలని చెప్పి మీ డిపార్ట్మెంటే రిపోర్ట్ ఇచ్చింది కదా నాయా అని ఒక జర్నలిస్ట్ గారు పాపం ధైర్యం చేసి అడిగింది.
మీ హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళే బ్లాక్ లిస్ట్ చేయమన్నారు ఒక సంస్థని, ఎందుకు చేయడం లేదు అని అడిగితే రేవంత్ రెడ్డి వాడెవడో పుల్లయ్య మల్లయ్య చెప్పిండు. పుల్లయ్య మల్లయ్య కాదురా నాయన, నీ కింద ఉన్న డిపార్ట్మెంట్, నువ్వు మున్సిపల్ మంత్రిగా ఉన్న డిపార్ట్మెంట్లోని ఏజెన్సీ. పుల్లయ్య మల్లయ్య దారినవై దానే చెప్పలే Revanth. HMWSSB, Hyderabad metro water supply and sewerage board, ఆ అంశం మళ్ళొక రోజు మాట్లాడతా, ఈరోజు మాట్లాడను. కానీ అంటే అంత తెలివి తక్కువగా, అంత అసహనం.